హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఈ కాల విభాగంలో నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాం మనం. సంఖ్యల క్రమంలో 24వ సంఖ్యకి ప్రాముఖ్యత ఉన్నది. ఒక సౌరదినంలో 24 గంటలు ఉంటాయి అనే విషయం మనందరికీ తెలిసిందే. అంటే రోజుకి 24 గంటలు ఉంటాయి. సింపుల్గా అర్థం చేసుకోవాలన్నట్లయితే రోజుకి 24 గంటలు ఉంటాయి అనేటటువంటిది మనం అర్థం చేసుకోవాలి. కానీ దీనిలో ఒక నిగూఢ విషయం ఉంది. ఈ 24 అవర్స్ అంటే దాంట్లో ఒక చాలా నిగూఢమైన ఒక విషయం ఉంది సుమా అని చెప్తున్నారు. రోజులో 24 నిమిషముల సమయము అప్రాకృత విద్యా సాధకుడు ప్రాణాయామమునకు ఉపయోగించిన అతని పరిణామ క్రమంలో చెప్పుకోదగిన ప్రాముఖ్యత ఉంటుంది. రోజులో 24 నిమిషాలటండి. ఈ కేటాయించబడిన సమయం ఋతువులను బట్టి మారుతూ ఉంటుందన్నారు. ఏ ఋతువులో ఎట్లా మారుతుంది అనేది ఇక్కడ మాస్టర్ గారు ఎక్స్ప్లెనేషన్ లేదు కాబట్టి ఆయన ఎక్కడైనా చెప్పేంత వరకు ఆగుదాం మనం. మన ఊహకి సంబంధించింది కాదు ఇది. 24 నిమిషాల సమయాన్ని సాధకుడు ప్రాణాయామమునకు ఉపయోగించిన అతని పరిణామ క్రమంలో చెప్పుకోదగిన ప్రాముఖ్యత ఉంటుంది. అంటే రోజుకి 24 నిమిషాలు ప్రాణాయామం చేయాలంటండి. మనకు 5 నిమిషాలు ప్రాణాయామం చేసేటప్పటికే చాలా కష్టంగా ఉంటుంది. పోనీ నాడీ శోధన ప్రాణాయామం, లేకపోతే కొంచెం కపాలభాతి, కొంచెం భస్త్రిక, ఇంకొక శీతలి శీత్కారి ఇలాంటి ఇలాగా ఒక ప్రాణాయామాన్ని 3 నిమిషాలు చేసుకెళ్ళామనుకోండి, 8 ప్రాణాయామాలు 8 3 24 నిమిషాలు అవుతుంది అని లెక్కట్టుకుని 8 ప్రాణాయామాలు సెలెక్ట్ చేసుకుని మనం చేసుకోవాలి. లేదు అంటే 6 ప్రాణాయామాలను మనం కాల్కులేట్ పెట్టుకుని మంచి ప్రాణాయామాలు చేసుకుని 6 4 నిమిషాలు మనం చేసుకోవాలి. ఇదేది కాదు అనుకున్నట్లయితే మాస్టర్ గారు చెప్పిన విధానంలో ప్రాణాయామాన్ని అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద సో అనుకుంటూ గాలి పీల్చుకుంటూ, హమ్ అని అనుకుంటూ గాలి బయటకు వదులుతూ, సోహం సోహం అనుకుంటూ గాలి పీల్చుకుంటూ హమ్మని గాలి వదులుతూ అట్లాగా శ్వాసల మీద మాత్రమే మనసు పెట్టి అట్లా కూడా 24 మినిట్స్ చేసుకోవచ్చు. ఎట్లాగైనా మనం మన తాలూకు శారీరక పరిస్థితిని బట్టి మనం ఏ ప్రయోజనం కోసం చేస్తామో దాన్ని బట్టి ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 24 మినిట్స్ అంటే 24 నిమిషాలు ఎవరైతే ప్రాణాయామం చేస్తారో సాధకుడు, అతని పరిణామ క్రమంలో చెప్పుకోదగిన ప్రాముఖ్యత ఉంటుంది. ఎవల్యూషన్ బాగా స్పీడప్ అవుతుంది సుమా. స్పీడప్ అవడం అనేది కాకుండా ఇంపార్టెన్స్ అనేది తీసుకుంటుంది సుమా అని చెప్తున్నారు. 72 నిమిషములలో 72 అనే సంఖ్య కూడా చాలా ప్రాముఖ్యమైనది. 72 నిమిషాలు ఎప్పుడు చెప్పారు మాస్టర్ మనకి? నిన్న చెప్పారు కదా క్లాసులో, కింద క్లాసులు చెప్పారు కదా, 72 నిమిషాలు పెరుగుతుంది, 72 నిమిషాలు తగ్గుతుంది అని చెప్పారు కదా. 24 × 3 కదా, అది చెప్తున్నారు ఇక్కడ. ఏం చెప్తున్నారంటే 72 నిమిషముల్లో 72 అనే సంఖ్య కూడా ప్రాముఖ్యమైనది. రాశి చక్రములో విషువత్ చలనమునకు ఒక భాగకు సుమారు 72 సంవత్సరములు పట్టును. మనం సెకండ్ లెవెల్లో చెప్పుకున్నాం. ఈక్వినాక్సెస్ రాశుల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక డిగ్రీ కదాలన్నట్లయితే 72 సంవత్సరాలు పడుతుంది మనం చెప్పుకున్నాం. కుంభయుగం గురించి చెప్పుకుంటున్నప్పుడు విశ్వత్ ఈక్వినాక్సెస్ కుంభరాశిలోకి ప్రస్తుతం ప్రవేశించింది, 2-3 డిగ్రీలో ఉంది సుమా అని చెప్పుకున్నాం. అంటే వెనక నుంచి ముందుకు వస్తాం కదా, 2-3 డిగ్రీలు అంటే ఏంటి మనం అంటే మీనం నుంచి వెనక్కి వస్తున్నాం కాబట్టి 2-3 డిగ్రీలు అంటే అర్థం ఏంటి? 28, 29, 30. మనం మామూలుగా మన ప్రకారంగా వెళ్తే చివరి డిగ్రీలు 28, 29, 30. మీనం నుంచి వెనక్కి వస్తే రివర్స్డ్గా వచ్చినట్లయితే ఏమవుతుంది? ఆ 30 ఏమో 1 అవుతుంది, 29 ఏమో 2 అవుతుంది, 28 3 అవుతుంది. మాస్టర్ గారు ఏం చెప్పారు మనకి? కుంభరాశి ప్రారంభమైంది కానీ ఇంకా బిగినింగ్ డిగ్రీస్లో 2-3 డిగ్రీల్లో ఉంది సుమా అని చెప్పారు. ఇప్పటికి 3 డిగ్రీలులోకి వచ్చి ఉండొచ్చు. అంటే 3 డిగ్రీలు నుంచి 72 ఎంత? 210, 216 డిగ్రీలు, 216 రోజులు అంటే అంతే అవుతుంది మనకి. అంతే నడిచింది కుంభయోగం మనకి. ఇంకా ఎంత ఉందో చూసుకోండి. సో నేను క్యాల్కులేషన్ కరెక్ట్గా చేస్తున్నాను. విశ్వత్ కాదు, విశ్వత్ చలనము ఒక భాగకు సుమారు 72 సంవత్సరాలు, రోజులు కాదు, 72 సంవత్సరాలు, 72 సంవత్సరాలు ఇంటూ 3 వేసుకోవాలి. అన్ని సంవత్సరాలు గడిచింది మనకి. ఏది కుంభయుగం అనేది మొదలయ్యి అంటే ఎంత? 3 × 70 210, 216 సంవత్సరాలు అయ్యింది ఇప్పటికి. అది ఎన్ని సంవత్సరాలు? 30 × 72 వేసుకోవాలి.
అది వేసుకుంటే అందులో ఇన్ని సంవత్సరాలు మాత్రమే అయ్యింది అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే విశ్వ ఈక్వినాక్సెస్ ఒక బాగా డిగ్రీ నుంచి కదలడానికి 72 ఇయర్స్ పడుతుంది అని చెప్పారు. బృహస్పతి అంటే గురుడు భూమి చుట్టూ ఉన్న రాశిచక్రమును భ్రమణము చేయడానికి పట్టే సమయము 12 సౌర సంవత్సరాలు. అంటే సూర్యుడు భూమి చుట్టూ, సూర్యుడు చుట్టూ భూమి తిరగడానికి అంటే ఒక రాశిలోంచి 12 రాశులు వెళ్ళడానికి సంవత్సరం పడుతుంది కదా, 12 నెలలు పడుతుంది. అదే గురుడు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సంవత్సరం ఉంటాడు. అంటే ఆయన 12 రాశులు తిరగడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? 12 సంవత్సరాలు పడుతుంది. అట్లాగే శని ఒక రాశి మొత్తం సంచరించి రెండో రాశిలోకి రావడానికి 2.5 ఇయర్స్ పడుతుంది. అంటే 12 రాశులకి ఎంత పడుతుంది? 30 సంవత్సరాలు పడుతుంది. ప్రతి గ్రహానికి ఒక రాశి దాటడానికి కొన్ని కొన్ని సంవత్సరాలు ఉంటుంది. అన్ని రాశులు తిరగడానికి ఎంతకాలం పడుతుంది అనేటటువంటిది మనకి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి డివిజన్స్లో పనికి వస్తుంది. ఏంటంటే బృహస్పతి భూమి చుట్టూ ఉన్న రాశిచక్రమును భ్రమణము చేయడానికి పడే సమయం 12 సంవత్సరములు. అలాంటి 6 భ్రమణములకు 72 సంవత్సరాలు పడుతుంది. ఆ 72 ఇక్కడ 72 ఎలా కలుపుతున్నారు చూడండి మాస్టర్ గారు. ఇదే న్యాసం అంటే. అక్కడ ఒక డిగ్రీ కదలడానికి 72 సంవత్సరాలు పడుతుందని చెప్తున్నారు. బృహస్పతి ఈ రాశిచక్రం గుండా భూమి చుట్టూ ఏర్పడిన రాశిచక్రం గుండా తిరగడానికి 6 సార్లు తిరగడానికి 72 సంవత్సరాలు పడుతుంది. అప్పుడు ఆయన 6 సార్లు తిరిగేస్తాడు మొత్తం. కానీ ఈక్వినాక్సెస్ ఒక డిగ్రీ తిరగడానికే 72 సంవత్సరాలు పడుతుంది. అలాంటి భ్రమణములు 6 సార్లు తిరగడానికి ఏంటిది 72 ఇంటూ 6 సంవత్సరాలు 6 సార్లు తిరగడానికి ఎంత? 432 అంటే 72 ఇంటూ 6 సంవత్సరాలు పడుతుంది. అంటే బృహస్పతి ఒకసారి తిరిగి 6 సార్లు తిరిగి అట్లాంటి ఇంకో 6 సార్లు తిరగడానికి ఏమవుతున్నట్లయితే 72 ఇంటూ 6 4 432 సంవత్సరాలు పడుతుంది. ఇది బృహస్పతి రాశిచక్రమును 36 సార్లు తిరిగి వచ్చే సమయము. విశ్వచలనమునకు 3 డిగ్రీలు పడుతుంది. ఇది బృహస్పతి రాశిచక్రాన్ని 36 సార్లు తిరిగే సమయంలో 3 డిగ్రీలు మాత్రం వెళ్తుంది సుమా అని చెప్తున్నారు. ఈ 432 సంవత్సరములు అనే సంఖ్య కాలచక్రంలో యుగాలు మహాయుగాలు లెక్కించడానికి మూల సంఖ్య అయ్యింది. ఇది ఈ 432 సంవత్సరాలను చూసారా, అది కాలచక్రంలో యుగాలు లెక్కించడానికి మహాయుగాలు లెక్కించడానికి అది మూల సంఖ్య అయింది సుమా అని చెప్తున్నారు. ఎట్లా అయింది? కలియుగం ఉంది 4,32,000 సంవత్సరాలు.
4,32,000 సంవత్సరాలు సున్నాలన్నీ తీసేస్తే 432 మాత్రమే మిగులుతుంది. ఆ పక్కన ఉన్న సున్నాలు ఉన్నాయి కదా, ఒకసారి మనం చెప్పుకున్నాం. ఆ పక్కన ఉన్న సున్నాలకి వాల్యూ ఉందా లేదా అంటే ఉంది, మనం అనుకున్నట్టుగా లేకపోవచ్చు, కానీ దాని వాల్యూ దానికి ఉంది. పక్కన ఎందుకు సున్నాలు పెట్టారనేటటువంటిది వేరే కాలిక్యులేషన్ ఉంటుంది. యుగాల లెక్కల్లోకి వాటికి వెళ్ళినప్పుడు ఈ పక్కన ఇన్ని సున్నాలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనేటటువంటిది కూడా ఒక కాలిక్యులేషన్ ఉన్నది. నేను ఒకసారి లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు. శివానందమూర్తి గురువు గారు కాలచక్రము అని ఏదో బుక్ రాసినట్టు గుర్తు నాకు, అందులో ఉంది. భాగవత రహస్య ప్రకాశంలో మాస్టర్ ఎక్కడా దీని గురించి మాట్లాడారేమో, ఒకసారి మళ్ళీ మనం చదువుకుంటున్నప్పుడు దాని గురించి వెతుక్కుని మళ్ళీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో బృహస్పతి గమనానికి యుగాల తాలూకు కాలిక్యులేషన్ సంబంధం ఉంది. ఇంపార్టెంట్ నెంబర్ ఏంటి? 432. ఎలా వచ్చిందో మాస్టర్ గారు ఇక్కడ మనకి చెప్పారు. శని రాశిచక్ర భ్రమణము ఆధారంగా, అంటే శని ఎన్ని సంవత్సరాలు తిరుగుతుంది రాశిచక్రం మొత్తం చెప్పుకున్నాం కదా మనం, 30 సంవత్సరాలు అవుతుంది. ఆధారంగా విభజించబడింది. శని రాశిచక్ర భ్రమణం ఆధారంగా 30 సంవత్సరాలు విభజించబడింది. దీనికి రెట్టింపు 60. అందువలన రోజుని 60 గటికలుగా విభజించారు. ఇంకా గంటల్లో చాలా నిమిషాలు మొదలైన విభాగాలుగా విభజించారు. ఇక్కడ గటిక, గడియ, విగడియ, ఇలా గటికలు, విగటికలు ఇలా విడదీస్తారు కదా. అది దేనివల్ల చేశారన్నట్లయితే మాస్టర్ గారు చెప్తున్నారు, ఆ విభాగం శని రాశిచక్రం మొత్తం తిరగడానికి పట్టేటటువంటి 30 సంవత్సరాలు రెట్టింపు చేస్తే 60 అవుతుంది. దాని ప్రకారం విభజించారు సుమా అని చెప్తున్నారు. ఏం చెప్తున్నారు ఇక్కడ? ఇక్కడ మనకి రాశిచక్రంలో గ్రహ భ్రమణాల ప్రభావం కనిపిస్తుంది. కొన్ని నిర్దిష్ట ప్రయోజనాల కొరకు వేదముల్లోనూ పురాణాల్లోనూ 60 సంవత్సరముల కాలమానాన్ని గణన చేశారు. అంటే కొన్ని కొన్ని స్పెసిఫిక్ పర్పసెస్, కొన్ని నిర్దిష్టమైన ప్రయోజనాల గురించి ఏం చేశారంటే వేదంలోని వాటి పురాణాల్లో కూడా 60 సంవత్సరాల తాలూకు ఒక కాల ప్రమాణాన్ని, కాలమానాన్ని వాళ్ళు గుణించారట. ఈ 60 సంవత్సరముల కాలాన్ని ఒక్కొక్క విభాగంలో 5 సంవత్సరముల చొప్పున 12 విభాగాలుగా విభజించారటండి. ఈ 60 సంవత్సరాల తాలూకు కాలం ఏదైతే ఉందో దాన్ని 5 సంవత్సరాల చొప్పున ఒక్కొక్క విభాగం చేసి 12 విభాగాలుగా విభజించారట. దీనికి ప్రత్యేకమైన అర్థం ఉన్నా కానీ ప్రతి భాగము యుగము అని పిలువబడింది. దీనికి ప్రత్యేకమైన అర్థం ఏదో ఉంది కానీ ఉన్నా కానీ ప్రతి భాగాన్ని కూడా ఒక యుగంగా పిలిచారు సుమా అని చెప్తున్నారు. దీని వివరణ ఇవ్వాలన్నట్లయితే మనం మళ్ళా నేను చెప్తున్నాను, మాస్టర్ భాగవత రహస్య ప్రకాశంలో కానీ శివానందమూర్తి గురువు గారు రాసినటువంటి కాల చక్రం అనేది గుర్తు నాకు పుస్తకం పేరు, అందులో కానీ ఎక్కడన్నా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉన్నట్లయితే మాత్రం మనం ప్రత్యేకంగా మళ్ళీ మనం గుర్తుపెట్టుకుని మనం చెప్పుకుందాం. తర్వాత భూకేంద్రక రాశిచక్రంతో కూడి వివిధ గ్రహాల యొక్క కాల వ్యవధులు న్యాస సిద్ధాంత పరంగా ఉంటాయి అనే విషయం చాలా ముఖ్యమైనది. అంటే భూకేంద్ర రాశిచక్రం అంటే చెప్పుకున్నా కదా, మన భూమి చుట్టూ సూర్యుడు, సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతున్నప్పుడు ఏర్పడే రాశిచక్రం ఏదైతే ఉందో, వివిధ గ్రహాల యొక్క కాల వ్యవధులు న్యాస సిద్ధాంతపరంగా ఉంటాయనే విషయం ముఖ్యమైనది. ఉదాహరణకి సూర్యుడు ఒక రాశిని దాటడానికి 30 రోజులు సమయం పడుతుంది. అంటే గ్రహాలకి వాటి కాల వ్యవధులకి ఈ రాశి చక్రానికి ఒక న్యాస సిద్ధాంతం ఉంది సుమా అని చెప్తూ మాస్టర్ గారు కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సూర్యుడు ఒక రాశిని దాటడానికి 30 రోజుల సమయం పడుతుంది అని తెలిసిందే. చంద్రుడు మొత్తం రాశి చక్రం పరిభ్రమించడానికి 30 రోజులు పడుతుంది, ఇది మనకి తెలిసిందే. శని అదే పరిభ్రమణం చేయడానికి 30 సంవత్సరాలు పడుతుంది. చంద్రుడికి 30 రోజులు పడుతుంది, శనికి 30 సంవత్సరాలు పడుతుంది ఈ రాశిచక్రం మొత్తం తిరగడానికి చెప్తున్నారు. చంద్రుని యొక్క రోజులు శని యొక్క సంవత్సరములతో సరిపోతాయి. చంద్రుడి రోజులు శని యొక్క సంవత్సరముతో సరిపోతాయి. దేవమాన దశల ప్రకారము జాతక పరిశీలన చేయడానికి ఇదే మూలముగా ఉన్నది. అంటే ప్రోగ్రెస్ హారోస్కోప్ లెక్కపెట్టడానికి చంద్రుడికి శనికి ఉన్న సంబంధం అనేది ఎట్లాగా మూలంగా ఉంది సుమా అని చెప్తున్నారు. ఒక జన్మలో సూక్ష్మ కక్షల్లో వేగవంతంగా నాటబడిన కర్మబీజాలు స్థూల కక్షలలో పెద్ద కాల ప్రమాణంలో మెల్లగా ఫలితాలు ఇస్తాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. శని చంద్రుడి గురించి, చంద్రుడేమో చాలా స్పీడీ ప్లానెట్, ఇవి 2.5 డేస్కి ఒక రాశి మారిపోతూ ఉంటాడు. అదే చంద్రుడి, అదే శని 2.5 ఇయర్స్కి ఒక రాశి మారుతాడు. రాశిచక్రం మొత్తం ఆయన 30 రోజుల్లో తిరిగితే ఆయన 30 సంవత్సరాల్లో తిరుగుతాడు. అంచేత మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, ఒక జన్మలో సూక్ష్మ కక్షల్లో వేగవంతంగా నాటబడిన కర్మబీజాలు, ఒక జన్మలో సూక్ష్మ కక్షలలో వేగవంతంగా నాటబడిన కర్మబీజాలు స్థూల కక్షలోకి వచ్చేటప్పటికి పెద్ద కాల ప్రమాణంలో మెల్లగా ఫలితాలు ఇస్తాయి. అది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఫాస్ట్ ప్లానెట్స్ ఇచ్చేటటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో, either negative and positive or good or bad, అవి వేగంగా వెళ్ళిపోతాయి. స్లో ప్లానెట్స్ ఉంటాయి, జూపిటర్ కానీ సాటర్న్ కానీ యురేనస్ లాంటి ప్లానెట్స్ స్లోగా మూవ్ అవుతుంటాయి. అవి ఇచ్చే ఫలితాలు ఉంటాయి చూసారా, అవి లాంగ్ రన్లో పనిచేస్తాయి, అవి ఎక్కువ కాలం పనిచేస్తాయి. అందుకే మనం చంద్రుని వాటిని దృష్టిలో పెట్టుకుని పెద్ద పెద్ద ఫలితాలని వీరికి మనం ప్రారంభం, పెద్ద పెద్దవి ప్రాజెక్ట్స్ మనం ప్రారంభం చేయకూడదు. పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కొన్ని వందల సంవత్సరాలు, లేకపోతే కొన్ని పదుల సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాలు అనుకోండి. పెద్ద ప్రాజెక్ట్స్ వేసినప్పుడు ఒక పెద్ద ఇండస్ట్రీ కడుతున్నారండి. ఆ ఇండస్ట్రీ ఎన్ని తరాలు నడుపుతారు వాళ్ళు?
పెద్ద రాజమహలో పెద్ద కోట కడుతున్నారు అనుకుందాం. ఆ రోజుల్లో ఎన్ని వందల సంవత్సరాలు ఉంటుంది ఆ టెంపుల్, ఎన్ని వేల సంవత్సరాలు ఉన్న చెప్తుంటారు కదా, స్థల పురాణం చెప్తూ ఉంటారు కదా. అట్లా అలాంటప్పుడు ఏంటంటే స్లోగా మూవ్ అయ్యే ప్లానెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఆధారంగా చేసుకుని అవి ముహూర్తాలు పెట్టుకోవడం కానీ లేకపోతే ప్లాన్ చేస్తారు తప్ప ఈ స్లో ప్లానెట్స్ వల్ల ఫాస్ట్గా మూవ్ అయ్యే ప్లానెట్స్ మీద ఆధారపడి చేయరు. రెండోది, మనకి ఏదైనా వ్యాధి వచ్చింది అనుకోండి శరీరంలో, ఫాస్ట్గా మూవ్ అయ్యే ప్లానెట్స్ వల్ల వ్యాధి వస్తే ఎపిడమిక్స్ లాగా అనమాట, ఏదో ఒకటి తేలిపోతుంది. అది జ్వరం పోయినా వేగంగా పోతుంది, మనిషి పోయినా కూడా అంత వేగంగా పోతాడు, టైం ఇవ్వదు. ఎపిడమిక్స్ వస్తే ఏమవుతుంది, 100 మందికి వస్తే 95 మంది బతికిపోతారు, చాలా వేగంగా తగ్గిపోతుంది. అందులో 5% 10% వాళ్ళ శరీరాలు వదిలిపెడేస్తారు. అదే ఈ సాటర్న్ లాంటి ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో అట్లాంటి planets, slow planets, Uranus, Neptune లాంటి ప్లానెట్స్, వాటి కారకంగా మనలో వ్యాధి వచ్చిందనుకోండి, దాన్ని రూట్ అవుట్ చేయడానికి, రూల్ అవుట్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఇట్లా మనం ఎంతనా చెప్పుకుంటూ పోవచ్చండి. అది ఇది చెప్పారు. చెప్పిన తర్వాత ఇక నెక్స్ట్ది మనం నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ చెప్పుకుందాము. కొంచెం నెక్స్ట్ స్టెప్లోకి మాస్టర్ గారు వెళ్తారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.